Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్యంగా ఇంకా కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా అన్నా ఏ జబర్దస్త్ ఖచ్చితంగా తీద్దామా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. చెప్తాను ఒక్క నిమిషం. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం.
రెండు రెండు ఆరు
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయనా?
రెండు ఆరు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. భరోసా బాగా చేతానికి అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కట్టి చూసుకొని డబ్బులు ఏమో. ఎస్ నాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక చేతనే తెచ్చినారా?
ఆడ పడే ఆడొకటి.
అల్లెకర్ సీము కదా. నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై లాస్ట్. రైట్, ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకైతే. రైట్. కలాంబాయ్ నమస్కారం అబ్బా.
చెప్పనా? నమస్కారం అన్న.
ఒక జతేనా?
ఒక జతనా? ఇంటి దగ్గర ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఇంటి దగ్గర రెండు జతలు ఉన్నాయా?
అవునా?
ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు రేటు?
ఎనభై ఐదునా?
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ గాను. ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు కడపళ్ళు.
కడపళ్ళు. గిల్లలు బాబుతున్నాయా?
కట్టిన తర్వాత డబ్బులు నేను చెప్పు.
అంతే అంటే సంతకొడ్లూరు వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా వరకు ఉన్నాయి.
అవి ఒకటి పైన ఉన్నానా?
ఒకటి పైన ఉన్నాయా? నెంబర్ చెప్పండి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. మరి ఎవరైనా ఫోన్ చేస్తే వాట్సాప్లో పెట్టబావి.
సరేనా.
లక్ష పైన ఖాళీలు ఉన్నాయట ఇంటి దగ్గర. వాటికి ఎవరికైనా నెంబర్ ఉంది కదా, మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand గాను. కడల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం వ్యాసెస్లో, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతేనా?
ఇప్పుడు ఎట్టుంటే అట్టే చూడు. ఇది ఒక జత, ఒక జత మాది.
బాగుతున్నాయి గెలలైతే. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది పదకొండు ముప్పై ఐదు.
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది పదకొండు లాస్ట్ ముప్పై ఐదు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నావు కదా కాడి వివరాలు అయితే.
అవునా?
ఏం చెప్తున్నారబ్బా?
తొంభై ఐదు చెప్పామన్నా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. బాగుతున్నాయి గిరాలు.
గెల చౌట్పల్లి మంత్రాల
ఎక్కడి నుంచి వచ్చారు? చోటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. రైతుల?
రైతు నంబరా తొమ్మిది మూడు ఆరులు పన్నెండు
తొమ్మిది మూడు ఆరులు పన్నెండు
నాలుగు ఐదు ఏడు ఐదు.
నాలుగు ఐదు లాస్ట్ ఏడు ఐదు. రైట్. అన్న ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఐదు
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలకు ఎక్కడి నుంచి వచ్చారు?
పోతాడు.
కవతలం వాసేసి. నెంబర్ చెప్పండి మీరు.
ఏడు డబల్ మూడు జీరో
ఏడు డబల్ మూడు జీరో
డెబ్బై రెండు ఎనభై ఒకటి తొంభై.
డెబ్బై రెండు ఎనభై ఒకటి లాస్ట్ తొంభై రెండు. మీడియం సైజ్ కార్డు కనిపిస్తున్నా.
ఒకటి రేటు
ఒకటి పద్దెనిమిది.
ఒకటి పద్దెనిమిది, one lakh eighteen thousand friends. మరి లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు నాలుగు.
ఎన్ని పళ్ళు? రెండు నాలుగే ఉన్నాయా? గిరాలు బాబోతున్నాయా?
గెలాలి కాదు, వీడియో పెట్టు.
ఆ వీడియో కూడా ఉందా? ఉండి ఉండి లేబా, ఫోన్ చేసిన వాళ్ళు చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండ.
పలకూరు బండ వ్యాసెస్లు. నెంబర్ చెప్పేదాను.
నంబరు చెప్పు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ ఆరు తొంభై నాలుగు రెండు సున్నాలు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ ఆరు తొంభై నాలుగు లాస్ట్ రెండు సున్నాలు. ఆస్పర్ మండలం కదా? ఆస్పర్ మండలం. నమస్తే. నీవేనా? అవునవునా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నాయి కాడి, మంచి సైజులో ఉన్నాయి. నడక భాగాలు కొంచెం దీన్ని చూశారు కదా. ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
యాభై.
మరి పళ్ళు కలిపినాయి కదా, భరోసా బాగున్నాయా గిలాలు?
కలిపి. భరోసాలు ఫుల్.
రెండు జతనే కదా?
రెండు జతే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కరెక్ట్ తెచ్చినాం.
మీ లొకేషన్?
బైచిగేరి.
బైచిగిరి వ్యాసెస్లు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine one double three zero three six zero nine zero
Nine one double three zero three six zero nine zero. ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ఒక్కొక్కటి కొన్ని రేట్ వస్తే?
ఇంకోటి కూడా కూడా ఇస్తే.
రైట్.
ఏం రైతులు ఆశపడితే.
అదే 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 నా చిన్న రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తుంది. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి, మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారబ్బా?
ఒకటి నలభై చెప్పినా.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు అరవై ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండన్న.
పలకూరు బండ. నెంబర్ చెప్పండి.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight last four eight. ఏం చెప్పినా తాత రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పా.
ఒకటి నలభైయా ఐదా?
నలభై ఐదు.
నలభై ఐదు, వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఎపడం వాసస్సులు కౌతలమ్మ మండలం,
ఆలూరు మండలం.
ఆలూరు మండలం.
తొంభై ఆరు నలభై తొంభై ఎనిమిది
తొంభై ఆరు నలభై తొంభై ఎనిమిది
ఇరవై మూడు ఇరవై మూడు
జీరో మూడు సారీ ఫ్రెండ్స్ ఇరవై మూడు
పదిహేడు పదిహేడు.
లాస్ట్ పదిహేడు. ఏం చెప్పినారు కాడి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరారు పళ్ళు.
ఇవేం చెప్పినారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, సేమ్ రేట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నాగల్ నుంచి.
ఎవరు? నాగరాల. నెంబర్ చెప్పండి.
Nine five seven three four double six eight nine zero.
Nine five seven three four double three last eight nine zero. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ అలానే ఇది కూడా ఒకటే ఉంది, మంచి దిట్టంగా ఉంది సీమ, అది కనిపిస్తుంది మనకు ఒకటే. ఏనా పళ్ళు ఉందానా?
ఇప్పుడు కడపండ్లు అవుతుంది.
వేసింది. ఏం చెప్పిన రేటు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి తొంభై ఐదుగా చెప్తున్నారు. యాపకొచ్చి గెలంలా ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్కల పోతుంది. ఇవ్వటం నేను ఇవ్వటం.
ఎబ్బటం. ఇది ఒకటేనా ఆ కాడీలు కూడా?
ఈ ఇది ఒకటి, ఆ మూడు.
అవునా. ఏ దాంతోపాటు ఈ రెండు కాడి. ఏం చెప్పినారు కాడి?
ఒకటి రోజు చెప్పినాను.
ఇవి ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ గాను. అదొకటి సింగిల్
ఇదా అరవై మూడు చెప్పిన.
అరవై మూడు, సిక్స్టీ త్రీ థౌజండ్గా చెప్తున్నారు. బాగున్నా బాగున్నావా?
బాగున్నాను.
ఏ ఎదురు పట్టుకొచ్చినావా?
యాలేదన్న.
సంతకే వస్తే చెప్పండి మీకు.
డబల్ తొమ్మిది పన్నెండు జీరో ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు జీరో ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి, మంచి సైజులో సీమకాడి. ఏనా మీవేనా అవి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇలా కడపలు వేసినావు.
వేసిన. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పై చెప్పినావు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand first మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి గెలాలో బాబోతున్నాయా?
బలసిపోతావు. ఒకటి పై చెప్పినామా?
ఎక్కడి నుంచి వచ్చారు?
మోక
మోక వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు నలభై ఆరు.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు లాస్ట్ నలభై ఆరు. మీ పేరునా? మహేష్.
పరిశాన్ కటించారు కూడా చూసుకున్నారు.
ఇవేం చెప్పినారా కాడి?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. Friends మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా రోడ్డు మీదకి పోలేదు, రోడ్డు మీద సైజులు చూద్దాం మరి. అక్కడ కూడా మంచిగా పెట్టింటారు రోడ్డు మీద. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా నమస్కారం అన్న, మీవేనా?
మనమేనా?
అవునవునా, గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏం చెప్పినారు కాడి ఇవి?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయా?
బాగా పోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది కర్ణాటక వచ్చాను.
కర్ణాటక. మన ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసస్సులే. అన్న గురించి మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
Nine double eight five one three double nine eight six.
Nine double eight five one three double nine last eight. ఇది ఒక జతనే పట్టినావా? ఇంకేమైనా ఉన్నాయా?
గాడు ఉండదు.
ఇంకొక కాడి ఉన్నాయా? ఈ పెద్ద సీమవే? అవునవునా.
అది ఇది ఒకటి ఉన్నది.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మన కాడ అయితే. అలానే మరి ఇది దీని ఇది ఒకటి ఉంది. ఇది ఏం చెప్తున్నారు? ఒకటి సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిదిగా చెప్తున్నారు.
అరవై ఎనిమిది చెప్పాను.
ఇది ఆ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
మూడు పక్కల చేతి ఉండదు.
ఇవేం చెప్తున్నారా కాడి?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. ఇంతకుముందు చూసాం కదా, ఆ ఒకటి కానీ ఆ పుల్ల కానీ ఈ జత కానీ ఈ మూడు అవుట్లో యాది నచ్చింది నేరుగా మార్చుకోవచ్చు. చెప్పిన రేట్లేం ఫిక్స్ ఏం కాదు, మనకు కూడా తెలిసిన విషయమే కదా. ఈ సైజుని చూద్దాం మరి. బేరాలు జరుగుతున్నాయి హోరాహోరిగా కనిపిస్తున్నాయి మనకు.
ఆ రేటుకు వేసింటే వాంచాలే, బలం లేదు ఇంకా. ఫ్రెండ్స్ మరి అక్షరాల వన్ ల్యాక్గా పలికిన హోరాహోరీగా చూశారు కదా ఎద్దుల బేరాలు. కిలారి కాటు కనిపిస్తున్నాయి మనకు, లక్ష రూపాయలు పోయినా కనిపిస్తుంది. ఏం చెప్తాను కాడి?
ఒకటి అరవై చెప్పండి.
ఒకటి అరవై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్గా చెప్తున్నా. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అరికేరేనా?
అరికేరి వాసెస్. ఒకటి ఏమైనా మాట్లాడుకోవచ్చా? నచ్చిన మాట్లాడు.
ఫోన్ నంబర్ లేదన్న.
నోటి లేదా? నెంబర్ నోటి లేదా? మనం అయితే ఏం చేయలేము, ఇక ముందుకు వెళ్ళిపోదాం. ఎద్దులు అయితే బాగున్నాయి, సైజు గల కాడి. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆర్ఆర్
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటేకల్.
కోటికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు అరవై ఆరు ఆరు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది అరవై ఏడు అరవై నాలుగు లాస్ట్ అరవై ఆరు. గిల్లలు బాబోతున్నాయా?
రెండు పక్కలు అవి కూడా నావే.
ఇది ఒక జతనా? అవి కూడా మీవేనా? ఇవేం చెప్తున్నారు?
అవి ఒకటి ఐదు చెప్పు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాను. ఏనా పళ్ళు ఇవి?
అది ఆరు ఉంది, ఒకటి మలుపుతో ఉంది.
ఒకటి మలుపులు, ఒకటి ఆరుతో ఉంది. రైట్. ఈ జతకు ఉన్నాయి, రెండు జతలేనా పెదనా? వెనక భాగాలు చూస్తున్నాం, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారబ్బా?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి గిల్లలు బాబోతున్నాయా?
కలిపినామండి. పోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దారణం.
పెద్దరివాణం వాసస్సులు. రైతులా? చెప్పబ్బా.
తొంభై తొమ్మిది అరవై అరవై మూడు యాభై నాలుగు పంతొమ్మిది అరవై ఎనిమిది.
తొంభై తొమ్మిది అరవై మూడు యాభై నాలుగు పంతొమ్మిది లాస్ట్ అరవై ఎనిమిది. రైట్. సంతలేకే తక్కువ రేటు చెప్పినటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు అవి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఉండవన్న నా నాలుగు నాలుగు ఉండ.
ఎన్ని పళ్ళు? రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి.
ఒకటి లక్ష రూపాయలుగానే చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయా?
పోతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరుకుందా చూడి.
షురుడి కురుడా
కాదు, ఉరుకుందా చూడి.
చూడా. నెంబర్ చెప్పిన.
అరవై మూడు డబల్ జీరో ఇరవై ఆరు పదమూడు యాభై మూడు.
అరవై మూడు డబల్ జీరో ఇరవై ఆరు పదమూడు లాస్ట్ యాభై మూడు. ఈ విధంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. రెండు కూడా నాలుగు నాలుగు పాలలో ఉన్నాయట. ఏం చెప్పినారు రేటున?
ఒకటి పదనా?
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగేరి.
ఎరిగేరి. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు తొంభై నాలుగు.
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై రెండు తొంభై ఐదు లాస్ట్ తొంభై నాలుగు. గిల్లలు బాబోతున్నాయా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తున్నా కాడి?
ఒకటి నలభైనా.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతారు.
పెద్ద హోతూరు వాసెస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. పళ్ళు కలిపినాయి కదా, భరోసా నాయ సేద్యానికి?
పరంగా కలుపునా? ఏ భరోసా బాగుండేది.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
నెంబరా ఎనభై మూడు
ఎనభై మూడు. నిదానంగానే గుర్తు చేసుకొని చెప్పు, కరెక్ట్ చెప్పు.
తొంభై మూడు
ఫస్ట్ నుంచి చెప్తావా?
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది లాస్ట్ తొంభై ఒకటి.
పెద్ద అవుతారు.
కలబడవు, భరోసా బాగున్నట్టు. పెద్ద హోతూరు వాసెస్సులు కనిపిస్తున్నాయి మనకు కాడి వివరాలు. రైట్, దాదాపు మరి సంత కంప్లీట్ అయిపోయినట్టు అనుకుంటా, మరి అయిపోయింది. మరి ఇవాళ చేస్తే ఇంకా ఇక్కడ కనిపిస్తున్న కాడి ఏం చెప్తున్నారు మా కడి రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదిగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
దేశం దేశం చిక్బళ్ళారి, కర్ణాటక.
ఎక్కడి నుంచి వచ్చారబ్బా అంటే చిక్బళ్ళారి, కర్ణాటక వాసేసులా? రైతులా?
రైట్.
ఈ వారమైనా ఫస్ట్ సంతకు రావడము?
వర్తూరు వారం వారం.
వస్తుంటారా? నెంబర్ చెప్పండి మీరు ఎట్లయితే.
Double nine eight zero double zero zero two nine seven.
Double nine eight zero double zero zero two last nine seven. Right friends, మరి చూశారు కదా ఈ వారం మరి సంత అయితే మనకి ఈ విధంగా కనిపించింది. కంపాడు వాసస్సులు బుడాన గారు ఇవి మనకు తెలిసిన విషయమే. ఇవి ఏం చెప్తున్నారు కానీ?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు, వన్ లాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి గెలలు భరోసా వానాయనా? నమ్మకమే.
గట్టి చెప్పు.
పెద్ద ఆయన వచ్చిలే. అది ఇదొక జతనే ఇంక తెచ్చినారా? ఈ రెండు జతలు ఉన్నాయి. ఇవేం చెప్పినారు తాత?
ఇదా ఒకటి అరవై ఒకటి అరవై
ఎంత? ఒకటి అరవై. మరి రెండు జతలు ఊరికొస్తే గెలం కట్టి చూపిస్తావు కదా,
గ్యారింగ్ కట్టి చూపిస్తాను, గిరక పది ముక్కలు పోతాను.
గిరక పందెం కూడా వస్తా ఉంటావు, గిరక కట్టుకుని చూపిస్తావు ఈ కాడి.
ఇది కట్టి చూపిస్తాను ఈ కాడి
రైట్, ఆ పాత నెంబరేనా?
పాత నెంబరే.
నేరుగా కింద మన ఛానల్ లింక్ ఆ నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. అసలు ఇవి మామూలు సైజుగా కనిపిస్తున్నాయి మనకు. ఆల్మోస్ట్ కంప్లీటెడ్ సంత అయితే ఈ వారం మరి ఇంతే కనిపించింది మనకు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.